G9 టీవీకు స్వాగతం. అనంతపురం
అదే డిఎస్పీ సార్.
కొంతమంది పబ్లిక్కి మీకు స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి వారి వద్ద వారికి ఆశ చూపి ప్రలోభ పెట్టేసి ఈ స్థలాలు వేసుకుంటే, ఎవరైతే వేసుకున్నారో స్థలాలు తెలియకుండా వేసుకున్నారో వారికి కూడా ఈ చట్టపరిధిలో వస్తారు కాబట్టి వారి మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో కొంతమంది మాకు వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఆ కంప్లైంట్ చేసిన వారి యొక్క సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పూర్తిగా వెరిఫై చేసి అది అనాథరైజ్గా ఆక్యుపై చేస్తారని తెలిస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడము. కాబట్టి చాలామందికి మేము చెప్పేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది అంటే, అనాథరైజ్డ్ మీరు పట్టా ఉన్న ల్యాండ్స్లోకి వెళ్ళేసి వాళ్ళకి ఇబ్బంది కలిగించవద్దని చెప్తున్నాం. ఇది మా దృష్టికి రెండు మూడు ఇన్సిడెంట్లు వచ్చినాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వారి ఆ భూమి ఎవరికి హక్కు ఉందని తెలుసుకొని హక్కు లేని వాళ్ళని అక్కడ లేకుండా వాళ్ళని చెప్పడం జరుగుతుంది. అయితే వారు వినుకోకపోతే మాత్రం వారి మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెడతానికి కూడా మేము.